ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు మాట్లాడుకోబోయే వాస్తు విషయం వచ్చేసి మెట్లపైన రూము వేస్తే, అంటే ఆగ్నేయంలో మెట్లు కట్టినప్పుడు ఆ మెట్లపైన రూము వేస్తూ ఉంటాము. అంటే వర్షం వచ్చినప్పుడు ఆ మెట్లు నానకుండా ఉండడానికి ఆ విధంగా మెట్లపైన రూమ్ వేయడం జరుగుతుంది. అలాగే ఉత్తరంలో వాయువ్యంలో మెట్లు నిర్మించినప్పుడు కూడా మనం అక్కడ కూడా రూమ్ కట్టడం జరుగుతుంది. అలాగే ఎటువైపు అయినా సరే మెట్లు ఎటువైపు ఉన్నా దానిపైన రూమ్ కడితే మనకు అంటే ఈ ఎండ వర్షం వీటి నుంచి మనకు రక్షణగా ఉంటుందనే ఉద్దేశంతో రూమ్ కడతా ఉంటాము. ఇది ఎంతవరకు సబబు అంటే, ఇది ఒకవేళ మనము అంటే నైరుతిలో ఎత్తు లేకుండా ఓన్లీ తూర్పు వైపున లేదా ఉత్తరం వైపున మెట్లపై రూమ్ నిర్మించవచ్చా అంటే ఖచ్చితంగా నిర్మించుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. దీని గురించి కొంతమంది ఏదో చెప్తా ఉన్నారని చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అంటే మెట్లపైన రూము వేసుకోవచ్చా, అసలు వేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అని చాలామంది అడుగుతా ఉన్నారండి. ఈ విధంగా మనకు ఇల్లు ఉన్నప్పుడు ఈ విధంగా మెట్లు ఈ విధంగా ఉంటాయి. అంటే ఇది తూర్పు అనుకుంటే, అంటే ఎటువైపు రోడ్డు ఉన్నా కానీ మెట్లు అనేది దాదాపు ఆగ్నేయంలోను లేదా వాయువ్యంలోను ఈ విధంగా మాత్రమే మెట్లు ఉంటాయి. ఇలా మాత్రమే మెట్లు ఉంటాయి ఎక్కువగా. అంటే ఇక్కడ కూడా ఉంటాయి మెట్లు, కానీ ఇవి చాలా తక్కువ. ఈ విధంగా మెట్లు ఉంటాయి. ఇక్కడ కానీ ఎక్కడైనా సరే రూమ్ అంటే రూము నిర్మించుకోవచ్చా మెట్ల పైన అంటే 100% నిర్మించుకోవచ్చు అండి, దాని నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే చాలామంది ఈ దక్షిణ నైరుతిలోను పడమర నైరుతిలోను మెట్లు నిర్మించుకున్నప్పుడు రూము వేసుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు, వీటి గురించి ఎవరు ఆలోచించట్లేదు, ఇది కరెక్ట్గా ఉందనుకుంటారు. కానీ మనకు సమస్య అంతా ఇలా ఆగ్నేయంలో మెట్లపైన రూమ్ నిర్మించినప్పుడు, అలాగే ఈ వాయువ్యంలో మెట్లపైన రూమ్ నిర్మించినప్పుడు మాత్రమే మనకు సమస్య వస్తూ ఉంది. అది ఏమంటే, గురువుగారు మీరేమి ఇక్కడ రూమ్ నిర్మించుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదంటున్నారు. కొంతమంది ఈ విధంగా నైరుతిలో ఎత్తు లేకుండా అయిపోతుంది కదా, ఈ రూమ్ హైట్ పెరిగిపోతుంది, ఈ నైరుతి అంతా డౌన్ అయిపోతుంది కదా, ఇలా ఉంటే ఎలా అని నన్ను చాలా మంది ఫోన్లు చేసి ఖండించిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, దానికి ఏమంటున్నారంటే, ఇక్కడ రూమ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ రూమ్ ఉండాలి కదా, ఇలా రూమ్ కట్టినప్పుడే కదా అది వాస్తు కుదిరేది, లేకుంటే వాస్తు ఉండదు, నైరుతి డౌన్ అవుతుంది, ఆ ఇంట్లో అందరూ ఇబ్బందులు పడాలి అని నన్ను ప్రశ్నించిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. కాకపోతే ఎప్పుడు కూడా అలా ఆలోచించకండి. ఇక్కడ మెట్ల పైన రూమ్ ఉన్నంత మాత్రాన ఇక్కడ రూమ్ ఉండాలని ఏమాత్రం శాస్త్రంలో, ఏ శాస్త్రంలో కూడా ఇలా లేదండి. ఇది అందరూ గమనించండి. ఎప్పుడు మనకు ఎత్తు ఉండాలి అంటే ఓన్లీ ఇక్కడ రూమే వేసుకోవాలని ఎటువంటి అలా మాత్రం ఎప్పుడు ఆలోచించకండి. రూమ్ కాదండి, ఇక్కడ మనకి కావాల్సింది హైట్. ఓకే, మీరు చెప్పినట్లు హైట్ చేద్దాం. కానీ ఏం చేస్తున్నారు కొంతమంది, ఈ విధంగా ఒక పిల్లర్ని ఈ విధంగా హైట్ గా కడుతున్నారు. నైరుతిలో ఎత్తు ఉండాలి అంటే ఇక్కడ రూమ్ వేసుకున్నప్పుడు ఇక్కడ ఎత్తు ఉండాలి కదా, మాకెవరో చెప్పారు అనే ఉద్దేశంతో ఈ విధంగా ఒక పిల్లర్ని హైట్ లేపేస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు. కొంతమంది ఏదో కొంచెం అంటే ఇక్కడ కార్నర్లో మాత్రం కొంచెం హైట్ లేపి బాగా ఎత్తుగా ఉండాలనే ఉద్దేశంతో ఏదో పెద్దగా ఇట్లా హైట్ లేపి కార్నర్లో ఆ విధంగా చేస్తా ఉన్నారు. ఇది కాదండి. ఇలా చేస్తే మీకు ఈ రూమ్ నుంచి వచ్చే దోషాలని ఇది ఏమాత్రం ఆపలేదండి. కాబట్టి అలా చేయకండి. నేను చెప్పిన ఈ విధంగా చేయండి. ఇక్కడ రూమ్ ఉన్నప్పుడు అంటే ఆగ్నేయంలో రూమ్ ఉన్నప్పుడు మెట్ల పైన, వాయువ్యంలో రూమ్ ఉన్నప్పుడు మెట్ల పైన ఏం చేస్తారంటే, ఇక్కడ ఎలాగో మీరు కుదిరితే రూమ్ వేసుకోండి, ఇబ్బంది లేదు మీకు కుదిరితే. లేదు మాతో అంత డబ్బు లేదు, మేము అక్కడ రూమ్ వేసుకోలేము అనే వాళ్ళకు నేను చెప్పేది ఏమంటే, ఈ విధంగా ఒక పెద్ద స్టాండ్ పెట్టేసి ఈ విధంగా వాటర్ ట్యాంకులు పెట్టేసేయండి దానిపైన చాలు. అంటే ఆ వాటర్ ట్యాంకులు కూడా ఎంత ఎత్తు ఉండాలి, ఈ రూమ్కి ఒక అర్ధడుగు ఎత్తు ఉంటే చాలు. అంతేగాని భారీగా అంటే చాలా మంది నేను చూశాను, భారీగా ఎత్తు ఉండాలనే ఉద్దేశంతో ఒక పెద్ద స్టాండ్ పెట్టేసి దాదాపు ఒక 12 అడుగులు 15 అడుగుల వరకు ఇక్కడ స్టాండ్ పెట్టేసి పైన ఆ వాటర్ ట్యాంకులు పెట్టిన వాళ్ళు ఉన్నారండి. కాబట్టి ఇది కాదు, ఈ రూమ్కి కొంచెం, ఈ రూమ్ కన్నా కొంచెం ఒక అర్ధ అడుగు లేదా అడుగు హైట్ ఉంటే చాలండి ఇక్కడున్న ఈ వాటర్ ట్యాంకులు. అంతే, బ్రహ్మాండంగా వాస్తు కుదురుతుంది. దాని గురించి ఎటువంటి అనుమానము వద్దు. ఇక్కడ ఖచ్చితంగా రూమే ఉండాలని మాత్రం ఏమాత్రం లేదండి. ఇది అందరూ గమనించండి. ఇలా ఈ వాటర్ ట్యాంకులు హైట్ స్టాండ్ పైన నిర్మించుకుంటే చాలండి. ఇదంతా మొత్తం కవర్ చేసేస్తా ఇవేను అని. అలా అని ఈ వాటర్ ట్యాంకులు పూర్తిగా నైరుతి మూలకు మాత్రం పెట్టకండి. ఖచ్చితంగా ఈ విధంగా నైరుతిలో గ్యాప్ వదిలేసి ఈ పశ్చిమ పిట్ట కూడా ఉంటుంది కదండి, దానికి అనుగుణంగా మాత్రమే ఇక్కడ అంటే పశ్చిమ సెంటర్లో ఇక్కడ ఎక్కడైనా సరే ఈ విధంగా పెట్టుకోండి. పూర్తిగా ఇలా కార్నర్కి మాత్రం రావద్దు. ఈ వాటర్ ట్యాంకులు ఈ విధంగా మాత్రమే మీరు నిర్మించుకోండి, బ్రహ్మాండంగా వాస్తు కుదురుతుంది. అంతేగాని ఇక్కడ రూమ్ కట్టాం కదా అని ఇక్కడ ఖచ్చితంగా రూమ్ కట్టాలని రూల్ అయితే ఏం లేదండి. ఇది ప్రతి ఒక్కరూ గమనించండి, ఎందుకంటే అందరూ డబ్బున్న వాళ్ళు ఉండరు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, 100% ఇది వాస్తు అండి, ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు ఈ విధంగా నిర్మించుకుంటారని తెలియజేసుకుంటూ thank you, thank you so much.